హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ పెట్టిన ముఖ్య ఉద్దేశం శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్ డెవలప్మెంట్ గురించి పెట్టిన. ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి మనీ కానీ, టారో రీడింగ్ తీసుకున్న వారి యొక్క మనీ కానీ టెంపుల్స్కి స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ పెట్టానండి. ఈ ఛానల్ ఇందుకోసం పెట్టిన అని చెప్పంగానే చాలామంది ముందుకొచ్చి రీడింగ్ తీసుకొని అడిగిన కంటే ఎక్కువ మనీ ఇవ్వడం జరుగుతుంది. చాలా హ్యాపీ అండి. వాళ్ళకు మంచిగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలనని నేను కోరుకుంటున్నానండి. ఇంకా కొంతమంది వ్యక్తులు మాకు రీడింగ్ ఏమొద్దు, మా వంతు సాయము మేము ఇస్తామండి ఈ టెంపుల్కి అని చెప్పి వాళ్ళు ముందుకయ్యి మనీ పంపించడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉందండి. ఆ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు, పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much. ఈరోజు తీసుకునే కంటెంట్ ఏంటంటే, మేము చాలా మంచి వాళ్ళము, మా లైఫ్లోనే అన్నీ చెడు జరగడం ఏంది, మాకే ఏవో ఏవో సమస్యలు రావడం ఎందుకు అని అనుకునే వారికి యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్. మీరు ఏ టైంకి ఎప్పుడు చూసినా కానీ ఇది కనెక్ట్ అవుతుందండి. థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు కనెక్ట్ అయితే రీడింగ్ తీసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క వ్యూవర్స్కి వాళ్ళు చాలా మంచి వ్యక్తులు, మాకే ఎందుకు ఇలాంటి బాధలు కలుగుతాయి అనుకునే వారికి మీరిచ్చే గైడెన్స్ కానీ, రీడింగ్ కానీ, సింబల్స్ కానీ ఎందుకు ఈ అలా జరుగుతుంది వాళ్ళ లైఫ్లో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్, మా లైఫ్ మేము చాలా మంచి వాళ్ళం, మా లైఫ్లోనే ఎందుకు కష్టాలు అనుకునే వాళ్ళకు మీరిచ్చేటువంటి సజెషన్ ఏంటి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మంచి వ్యక్తులం మేము, మాకే ఎందుకు కష్టాలు అనుకునే వాళ్ళకి ఈ రీడింగ్ ఎంతవరకు మీరు రీజన్స్ ఇస్తారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా అనుకోండి. ఓకే, ఈ కార్డ్ వచ్చేసి కింగ్ ఆఫ్ పెటికల్స్. మీరు ఒక రాజు లేక రాణి హోదాలో ఉన్నారు. ఉండి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తులు మీ లైఫ్లో ఉండొచ్చు. మీ ఏది మీరు అంత మంచి వ్యక్తిత్వం గలటువంటి పర్సన్స్ కాబట్టి మీరు ఒక బాస్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే మీరు పది మందికి హెల్ప్ చేసే వాళ్ళు అయ్యి ఉండొచ్చు. గో మీకు దేవుడు ఆశీస్సులు ఎవరు ఎన్ని చేసినా కానీ మీకు దేవుడి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయండి. వాళ్ళు ఏమన్నా చేసుకొని వచ్చింది జడ్జిమెంట్ వచ్చింది. హ్యాపీ టెన్ ఆఫ్ కప్స్ చూద్దామండి. Ace of pentacles, wow, ten of pentacles. మంచి కార్డ్సే వస్తున్నాయి. The magician, the sun, queen of wands, the devil, wow, okay, six of pentacles. అన్ని పెటికల్సే వస్తున్నాయి. Okay, the emperor, wow, okay అండి. మీరు ఒక రాజు రాణి హోదాలో ఉన్నారండి. ఉన్నందుకే వాళ్ళు అన్నీ మీ మీద ఉన్నాయని అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. మీకు దేవుడి ఆశీస్సులు చల్లగా ఉంటాయి. కాకపోతే మీరెందుకు వరి అవుతున్నారో తెలియదండి. మీరు మనసు లోపల నాకే ఎందుకు ఇట్లా అవుతున్నారు, భగవంతుడు కష్టం అనేది పెడుతున్నాడు, మళ్ళీ దాని వెనుక మీకు పరిష్కార మార్గాలు కూడా చూపిస్తున్నారు కదా. మామూలుగా ఎవరికి జ్వరం రాకుండా మీ పిల్లలకి జ్వరం వచ్చిందనుకో, దానికి కావాల్సిన డబ్బు మీ దగ్గర ఉంటుంది కదా, అది ఆలోచించవచ్చు కదా మీరు. భగవంతుడు నాకే ఎందుకు ఇట్లా చేస్తున్నా, నాకే ఎంత మీకు పరీక్ష పెడుతున్నారు అన్నట్లు లెక్క. భగవంతుడు మీకు మీరు తట్టుకుంటారా లేదా అనేటువంటి పరీక్ష పెడుతున్నట్లు ఈడ సింబాలిక్. భగవంతుడే ఆశీస్సులు అతనే ఆయననే పెడతాడు, ఆయననే తీరుస్తాడు. కష్టం పెట్టేది ఆయననే, ఆ కష్టం నుంచి బయట పడగొట్టేది భగవంతుడే. మీరు ఎందుకు వరి అవుతున్నారు? గో హ్యాపీగా ఉంచేది ఆయననే, డబ్బులు మీ లైఫ్లోకి మీరు ఒక టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే అన్నీ ఇస్తున్నాడు. అన్నిటితో పాటు కొంచెం అప్పుడప్పుడు కొన్ని బాధలు మీరు తట్టుకుంటారా లేదా అనేటువంటి విషయాలు కూడా, అనేటువంటి సందర్భం కూడా భగవంతుడే తెస్తున్నాడు. ఇగో మీకు మనీ, అన్ని ఆపర్చునిటీస్, మీరు మంచి వ్యక్తులు కాబట్టి మీకు మీ దగ్గర మీ నుంచి ఎన్నెన్నో కార్యక్రమాలు జర జరుగుతాయి కనుక మిమ్మల్ని ఎంచుకొని భగవంతుడు మీ ద్వారా అన్ని కార్యక్రమాలు జరిపించి మీకు మంచి మనసు ఇచ్చి, మంచి డబ్బు ఇచ్చి, ఎన్నో మార్గాలు చూపించి ఆ మార్గాలకు మీరు హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి భగవంతుడే మీకు చేస్తున్నాడు. అది మీరు కనుక్కుంటలేరు. ఇక చూడండి, ఈ టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీకు ధనము, మీరు పది మందికి సహాయం చేసేటువంటి వ్యక్తులు కాబట్టి భగవంతుడు మీకు మీకు ధనాన్ని అన్నీ సమృద్ధిగా ఇస్తున్నాడు. అన్నిటితో పాటు అప్పుడప్పుడు మీరు స్ట్రెంత్ అవుతారా కాదా, ధనం ఉంది అని చెప్తే గర్వం పెరుగుతుందో ఏమో అని చెప్పేసి అప్పుడప్పుడు కొన్ని బాధలు పెడుతుంటాడండి. అంతే తప్ప మరేమీ లేదు. మీరు మంచి వ్యక్తులు, మంచి మీరు ఎట్లా అంటే ఒక మెజిషియన్ లాగా మీరు రిలేషన్ కానీ మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటే ఉద్యోగం కానీ, జాబ్ కానీ, రిలేషన్లో కానీ, పేరు పరపతిలో కానీ మీరు ఎట్లా అంటే అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ దాని గురించి ఆలోచించి సాధించినటువంటి వ్యక్తులు మీరు, సాధించేటువంటి వ్యక్తులు మీరు. ఆ స్ట్రెంత్ కూడా ఇచ్చింది భగవంతుడే మీకు, మంచి గుణం ఇచ్చింది, మంచి అవకాశాలు ఇచ్చి దానికి పోరాడమని స్ట్రెంత్ ఇచ్చింది భగవంతుడే. మిమ్మల్ని ఛాంపియన్గా, విన్నర్గా, మంచి ధనవంతుడిగా నిలిపేది కూడా యూనివర్సే మీకు. మధ్య మధ్యలో చిన్న చిన్నవి వస్తుంటాయండి. ఇక చూడండి, the sun అంటే మీరు ఒక స్టార్ లెవెల్లో మిమ్మల్ని ఉంచేది కూడా భగవంతుడే అండి. అప్పుడప్పుడు చిన్న చిన్న భగవంతుడికి అసలు రామునికి లేవా, కృష్ణుడికి లేవా అండి కష్టాలు? అందరికి ఉంటాయి కదా. మీరెందుకు మాకే ఇట్లా జరగడం ఎందుకు, మాకే ఇట్లా అన్నీ సమృద్ధిగా ఉన్నాయి చూసుకోకుండా మాకే ఇలా ఎందుకు జరుగుతుందనని ఎందుకు చూస్తున్నారండి మీరు? ప్రతి అవసరాన్ని తీరుతున్నాయి కదా మీకు. పూటకు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారండి బయట చూడండి. కట్టడు కట్టుకోవడానికి బట్టలు లేక, కాళ్ళకు చెప్పులు లేక తిరిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి బయట చూడండి. మీరు ఉన్న దాంట్లో తృప్తి పడకుండా నాకే కష్టాలు వచ్చాయి, మా పిల్లలకే జ్వరాలు వచ్చాయి, లేకుంటే మాకే అది ఇదనని ఎందుకండి? ఈ అస్సలు వరి కావద్దు, ఉన్నదానికి గ్రాటిట్యూడ్ చెప్పండి. ఇక చూడండి, ఈడ కూడా ఎందుకు ఆలోచిస్తున్నారు మీరు? మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెడితే వాళ్ళు ఇబ్బంది పెట్టేటోళ్ళనే ఎందుకు చూస్తున్నారు? మిమ్మల్ని పొగిడే వాళ్ళని చూస్తూ చూడకుండా మిమ్మ మీకు ఆ వ్యక్తులు ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? మీరు ఒక రాజు రాణి లెవెల్లో మీరున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళనే చూస్తున్నారు తప్ప మీ ముందర ఎన్నో అవకాశాలు ఉన్నవి చూస్తలేరు. ఇంకొకటి ఏంటంటే ఏ మీ మధ్యలో ఎవరో ఒక మీరు మంచిగా ఉన్నారని చెప్పేసి, మీరు లైఫ్ సెటిల్డ్గా ఉన్నారని చెప్పేసి, మీ మీకు ధనము, డబ్బు కానీ, పేరు, పరపతి, ఉద్యోగము, పిల్లలు అందరు సెటిల్డ్ ఫ్యామిలీ అయితే ఓర్వజాలని వాళ్ళు మీకు బ్లాక్ మ్యాజిక్ చేసి ఉంటే అది తెలుసుకొని మీరు దాని నుంచి ఎట్లా రిమూవ్ కావాలనో తెలుసుకొని కానీ మీ లైఫ్లో ఎక్కువ బాధలు ఉన్నాయి, మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మీ ఓర్వజాలని తనాన్ని చూసి మీకెవరో బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు. మీరు మీ ఎదుగుదలను చూసి మీకు బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు కాబట్టి ఓర్వజాలని తనంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి బ్లాక్ మ్యాజిక్ నుండి మీరు తెలుసుకొని బయటపడండి. ఉన్నట్టుండి జ్వరాలు రావడము, వీక్ అయిపోవడము, మనీ లాస్ కావడము ఇలాంటివి ఉంటే మీకు బ్లాక్ మ్యాజిక్ జరిగే ఉంటుంది కంపల్సరీ. ఓర్వజాలని వాళ్ళు మీ లైఫ్లో ఉన్నారు, వాళ్ళ నుంచి రిమూవ్ అయ్యి మీరు మంచి పాజిటివ్కి రండి. ఇంకా కొంతమంది ఇన్ని రోజులు మీ లైఫ్లో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుండా, మీకు సమాన హక్కు ఇవ్వకుండా, సమాన హోదా ఇవ్వకుండా మిమ్మల్ని తక్కువ అంచనా చూసిన వాళ్ళు ఇప్పుడు మీకు సమానంగా ఇవ్వాలి అనేది వస్తుంది. మీరు కూడా హ్యాపీగా ఉండండి, మీకు సమాన అవకాశాలు అన్నీ వస్తున్నాయి. కాకపోతే ఈ డెవిల్ కార్డ్ వచ్చిందంటేనే మీకు బ్లాక్ మ్యాజిక్ జరిగింది. అందువల్లనే మీకు మీరు ఎంత మంచి వ్యక్తులు అయినప్పటికీ ఈ బ్లాక్ మ్యాజిక్ జరిగితే కొంతవరకు వర్క్ చేస్తుంది మీ పైన అది. అందుకే మీకు భగవంతుని ఆశీస్సులు కంపల్సరీ ఉన్నాయి. భగవంతుని మీద భారం వేయండి, మీరు కంపల్సరీ మంచిగా ఉంటారండి. చాలా మంచి రీడింగు, మంచిగా ఉంటారు. మీరు చాలా అన్నీ ఉన్నటువంటి వ్యక్తులు, అన్నిట్లలో టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తులు. ఈ ఓర్వజాలని వాళ్ళు చేసేటువంటి పనులకే మీరు కొంచెము బాధపడుతున్నారు. అగో స్వార్థపరుల స్వార్థపూరిత గుణం కూడా మీ చుట్టుపక్కల వాళ్ళు ఉందండి. వీళ్ళు మీరు వాళ్ళ సొంతమే అనుకుంటున్నట్లు ఉన్నారు. వాళ్ళకు మీరేమన్నా మనీ హెల్ప్ చేయకపోతే కూడా వాళ్ళు మీ మీద ఈర్ష్యతోటి ఉన్నట్లున్నారండి. వాళ్ళకు ఆ ఆలోచన కలిగియకుండా మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్లు కనపడండి, ఇవ్వండి. మీరు మనీ మైండెడ్ అని చెప్పేసి వేరే వాళ్ళు అనుకొని మీ మీదే ఇలాంటి మ్యాజిక్లు చేయనీకి వాళ్ళు చూస్తున్నారండి. మీరు ఎప్పుడు మనీ మైండెడ్, స్వార్థపరులు, ఈగోయిస్ట్ పర్సన్స్ ఇట్లా అని అనుకుంటున్నారండి. ఈడ కూడా ఇక చూడండి, ఇది ఎంపరర్ అంటే మిమ్మల్ని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా, ఒక షాడిస్ట్ లాగా మిమ్మల్ని చూస్తున్నారు. అందుకని వాళ్ళు ఓర్వజాలక ఇలాంటి ప్రయోగాలు మీ మీద చేసినప్పుడు కూడా మీరు ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇగో మిమ్మల్ని పెయిన్ఫుల్గా పెడుతున్నారు కూడా వాళ్ళు. మీరు ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి. ఈ పెయిన్ఫుల్ ఎందుకు వచ్చింది అని అంటే మళ్ళీ వాళ్ళకి ఇదే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ వాళ్ళు కూడా అనుభవిస్తారు తప్పకుండా. ఎందుకంటే యూనివర్స్కి ఏది చేస్తే అది వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళకి ఇస్తుంది. మీరు ఫస్ట్లో మీరు ఇలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తులకు రాంగరాంగ ఏం చేస్తుండ్రు, ఇలా బతుకుతున్నారని చెప్పేసి మీకు బ్లాక్ మ్యాజిక్లు చేస్తున్నారు. తర్వాత ఇగో ఈగోయిస్ట్ పర్సన్ అనుకుంటున్నారు, ఇగో స్వార్థపరులు అనుకుంటున్నారు, షాడిస్టులు అనుకుంటున్నారు. తర్వాత మిమ్మల్ని ఈ పొజిషన్లో పెడుతున్నారు. అందుకనే అలాంటి వ్యక్తులకి అలాంటి ఆలోచన రాకుండా చూడండి. ఇగో మీకు ఇలాంటి అవకాశాలు ఉంటే వాటిని వెతికి చూడండి, వాటికి రిమూవ్ కానికే చూడండి. నిద్రలేని రాత్రులు ఎందుకు గడపాలి? లేకుంటే మీకు చేసిన వాళ్ళకే వాళ్ళకే రిటర్న్ అయ్యి వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీకేం కాదు, భగవంతుని ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని చెప్పి ఫస్టే వచ్చింది కదండి. మీరు ఎవరు ఎన్ని చేసినా ఒక రాజులాగా రాణిలాగా మీ హోదా, మీ పేరు, మీ పరపతి, మీ డబ్బు ఎక్కడ పోదండి. రాజుకుండే రాజు రాజు రాజులాగానే ఉంటారు. ఏ ఎంత దీనస్థితికి మిమ్మల్ని చేసినా కానీ మీ వ్యక్తిత్వము, మీ మనసు, మీరు పది మందికి హెల్ప్ఫుల్ చేసేవాళ్ళే కానీ ఒకరికి అన్యాయం చేసేవాళ్ళు కాదు. వాళ్ళే మీ మిమ్మల్ని ఎలాంటి పొజిషన్లో పెట్టినో వాళ్ళు కూడా అలాంటి పొజిషన్కే వెళ్ళిపోతారు. మీరు don't worry అండి, భగవంతుని ఆశీస్సులు మీకున్నాయి, ఉన్నారు. మంచిగా బతికితే చూడలేని వాళ్ళు ఉంటారు కదా, ఓర్వజేలని వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళ గురించి మీరు ఆలోచించకుండా మీ పని మీరు చూసుకుంటూ వెళ్ళండి అండి. ఇది దాదాపు మంచి వాళ్ళకి ఇలాంటివి చేస్తుంటారు. గో ఇలాంటి వ్యక్తులకు మీరు అన్ని సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులకు అలాంటివి చేస్తుంటారు. వీటి నుంచి రిమూవ్ కావాలి. మీరు అట్లా ఉండడానికి కారణం ఏంటంటే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకొని మీ మీద బ్లాక్ మ్యాజిక్ చేయడము అన్నట్లు ఉన్నారు. మీరు అలా వాళ్ళకి స్వార్థపరుల్లాగా, ఈగోయిస్ట్ పర్సన్ లాగా కనిపించకండి. వాళ్ళతో కూడా మంచిగా మాట్లాడండి, ఫ్రెండ్లీగా ఉండండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏంజల్స్ యూనివర్స్, మీరు మా వీవర్స్కి మంచి వ్యక్తిత్వం గల రాణి రాజు లాంటి వ్యక్తిత్వం గల మా పర్సన్స్కి, పది మందికి హెల్ప్ చేసేటువంటి వ్యక్తిత్వం గల మా పర్సన్స్కి మీరిచ్చే గైడెన్స్ ఏంటి చెప్పండి యూనివర్స్. వాళ్ళకి మీరిచ్చే గైడెన్స్ ఏంటో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చెప్పండి వాళ్ళకి మీరిచ్చే, మా వ్యూవర్స్ చాలా మంచి మనసు ఉన్నటువంటి మా వ్యూవర్స్కి మీరిచ్చే గైడెన్స్ ఏంటి? వాళ్ళ లైఫ్లోనే చెడు జరగకుండా ఉండడానికి చెప్పిండు సజెషను. ఆ మధ్య వాళ్ళు తప్పుడు అర్థం చేసుకొని బ్లాక్ మ్యాజిక్లు చేయడం వల్ల అని వీళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారో చెప్పండి యూనివర్స్ మా వ్యూవర్స్కి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరిచ్చే గైడెన్స్ ఏంటివో చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ ఫాలో అవుతారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you universe, thank you angels. మీరు మా వ్యూవర్స్కి ఎలాంటి గైడెన్స్ ఇస్తారో ఇవ్వండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అని చెప్తున్నారండి యూనివర్స్. మీకు ఇంకా చాలా ఇన్ఫర్మేషన్స్ తెలుస్తాయి. లిజన్ టు your intuition. ఇంకా ఇంకా చాలా తెలుస్తుంటాయి. ఇప్పుడు నా ద్వారా మీకు ఎందుకు ఇట్లా జరుగుతాయని అంటే, నా రీడింగ్ ద్వారా మీ మధ్యలో ఓర్వజాలని వాళ్ళు, మీరు ఈగోయిస్ట్ పర్సన్స్ అని, మీరు షాడిస్టులని, స్వార్థపరులని, మనీ మైండెడ్ అని ఇవన్నీ అనుకుంటున్నారు కదా. అలాంటి వ్యక్తుల వల్ల మీకు అలా మీరు మంచి వాళ్ళు అయినప్పటికీ మీకు కష్టాలకు గురి చేస్తున్నారు వాళ్ళు. ఇంకా నా నుంచి ఈ ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఇంకా మీకు చాలా ఇన్ఫర్మేషన్స్ తెలుస్తాయి. లిజన్ టు your intuition. మీ మీ ఆత్మసాక్షి మీకు ఏదైనా చెప్తుంటుంది, దాన్ని వినమని చెప్తుంది. టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోమని యూనివర్స్ ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నాయండి. It's up to you. Action తీసుకోండి, ఫాలో కాండి అని యూనివర్స్ గైడెన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎస్, యాక్షన్ తీసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుందని చెప్తుంది. If you believe, మీరు నమ్మండి అని చెప్పి చెప్తుంది. రొమాన్స్ అంటే మంచి ఈ ఫర్గివ్నెస్, రొమాన్స్, మంచి అవకాశాలు మీ లైఫ్లోకి వస్తాయని చెప్తుంది. ఫర్గివ్నెస్, ఎవరైనా మీకు ఇట్లా బ్లా బ్లాక్ మ్యాజిక్లు ఇవి చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళని వదిలేసి, అంత భగవంతునికి వదిలేసి, మీకు భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉన్నాయి కదా, భగవంతుని నమ్ముకొని ఉండండి, తప్పకుండా మీకు అబండెన్స్ వస్తుందండి. మంచి అవకాశాలు వస్తాయి, అబండెన్స్ వస్తుంది. మీరు రాజు అంటే రాజులాగానే ఉంటారు, రాణి అంటే రాణిలాగానే ఉంటారు. వారు చేసిన వాళ్ళకే వాళ్ళు చేసేటోళ్ళు చేస్తూనే ఉంటారు, మీరు ఎదిగేటోళ్ళు ఎదుగుతూనే ఉంటారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. రీకన్సిడర్, మీది ఏదైతే ఉన్నారో దానిని ఆలోచనలు చేంజ్ చేసుకొని మీరు భగవంతుని మీద భారం వేసి ఉండండి అని చెప్పి యూనివర్స్ చెప్తుంది. ఒకటి లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం ఏంటంటే, మనకి ఎప్పుడు మనతో డబ్బు ఉంది కదా, మనం భయము, మీకు ఒకలాంటి భయం, మాకు మాకే ఇట్లా జరుగుతుంది అనేది మీరు అంటున్నారు కాబట్టి మీకు జరగాలి కదా, భగవంతుడు అట్లే జరిపిస్తాడు. భగవంతునికి ఏది మంచి ఏది చెడు తెలియదండి, తదాస్తు అని పెడతాడు. నువ్వు భగవంతుడా నా లైఫ్లోనే ఇట్లా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే, ఆహా నీకు ఇంకా రెండు బాధలు ఇష్టమా అని అని చెప్పి ఇస్తాడు. నన్ను హ్యాపీగా ఉంచినవు తండ్రి అని అంటే, ఆహా నీకు హ్యాపీగా ఉండడం ఇష్టమా అని చెప్పి ఇంకో రెండు హ్యాపీగా ఉండేటువంటి సందర్భాలు మీ లైఫ్లోకి క్రియేషన్ చేస్తాడు. అంటే మీరు భగవంతునికి ఏది అయితే మొరపెట్టుకుంటున్నారో పదే పదే నాకు ఇట్లా జరుగుతుంది నాకు ఇట్లా జరుగుతుంది అంటే ఇంకోరు అట్లా చేయడానికి రెడీ అవుతారు. ఇంకొకరికి అట్లా చేయాలనిపిస్తుంది. యూనివర్స్ ఇంకొకరిని రెడీ చేసి పెడుతుంది. మీరు ఉండేదల్లా పాజిటివ్గా ఉండండి. అందరూ నాకు సహకరిస్తుండ్రు, అందరూ నాకు నాతో అనుకూలంగా ఉన్నారు అనేటువంటి ఆలోచన కలిగి ఉండండి. అందరూ మంచిగానే ఉంటారండి. Thank you అండి. Thank you so much.